Palnadu జిల్లా cilakaluripet janasena పార్టీ కార్యాలయంలో సమన్వయకర్త thota raja ramesh మీడియా సమావేశంలో మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాలు గెలుపొందటం janasena పార్టీకే చెందిందని janasena పార్టీ cilakaluripet సమన్వయకర్త thota raja ramesh అన్నారు. బుధవారం పట్టణంలో పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో రాజారమేష్ మాట్లాడారు. ఇంతటి గొప్ప విజయం సాధించినందుకు ముందుగా మా janasena పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. అలాగే పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు రాష్ట్రంలో పనిచేసినటువంటి janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. cilakaluripet ఎన్డీఏ కూటమి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు 33,000 పైచిలుకు మెజారిటీతో గెలిచి cilakaluripet చరిత్ర తిరగరాశాడు. ఆయన యొక్క విజయంలో janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కష్టపడి పనిచేశారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సైకో పాలన్ని భరించలేక ప్రజలందరూ నిశ్శబ్ద విప్లవంలా ఓటుతోటి జగన్మోహన్ రెడ్డికి సమాధానం చెప్పారు. రాష్ట్రంలో మంత్రులుగా చేసినటువంటి ప్రతి ఒక్కరూ ఓటమి పాలయ్యారు అన్నారు. ఎన్డీఏ కూటమిలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రజలు భారీ మెజార్టీ కట్టబెట్టారు. ఇక్కడ పనిచేసినటువంటి విడదల రజని cilakaluripet నుండి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో దాదాపు 50,000 మెజార్టీతో ఓడిపోయి కనుమరుగయ్యారు. నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీకృష్ణదేవరాయలు 1,50,000 పై చిలుకు మెజార్టీతో పల్నాడు జిల్లా ప్రజలు ఆయనకు గొప్ప విజయాన్ని అందించారు. నరసరావుపేట వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ని, cilakaluripet అభ్యర్థి కావటి మనోహర్ నాయుడు వీరు గతంలో పవన్ కళ్యాణ్ మీద అవకులు చవాకులు పేలినందుకు పల్నాడు ప్రజలు తరిమికొట్టారు. అలాగే చిలకలూరుపేటలో కావటి మనోహర్ నాయుడుని janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు cilakaluripet నుండి తరిమికొట్టారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి వారి బాధలు వినటానికి నాయకుడు లేకుండా పోయారు. రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమికి చంద్రబాబు యొక్క పవన్ కళ్యాణ్ యొక్క మేనిఫెస్టో చూసి మార్పు కోరుకున్నారు అన్నారు. రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమికి 164 అసెంబ్లీ సీట్లు, 21 పార్లమెంట్ స్థానాలు కట్టబెట్టి మా అందరికీ బాధ్యతను పెంచారు. మేము ఖచ్చితంగా మా పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల మీద పోరాడుతూ మంచి చేస్తామని తెలియజేస్తున్నాను. మా ఎన్డీఏ కూటమి తరపున జూన్ 9వ తారీఖు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడుకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే జూన్ 8వ తారీఖు భారతదేశ ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్న నరేంద్ర మోడీ గారికి janasena పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ మీడియా సమావేశంలో cilakaluripet janasena సమన్వయకర్త thota raja ramesh, cilakaluripet janasena పార్టీ పట్టణ అధ్యక్షులు మునీర్ హసన్ తదితరులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బభౌ ముఖమాటం, editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.
Media మిత్రులందరికీ నమస్కారం.
ఈరోజు దేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి తెలుగువారు ప్రతి ఒక్కరూ ఆత్మగౌరవం పెంచే విధంగా ఈరోజు చేకూర్చడం జరిగింది. దేశంలో కూడా ఎక్కడా లేని విధంగా భారీ మెజార్టీతో ఎన్డీఏ కూటమిలో పోటీ చేసిన ప్రతి ఒక్కరికి అత్యధిక మెజార్టీతో ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమి సభ్యులు ప్రతి ఒక్కరిని గెలిపించడం జరిగింది. వారందరికీ cilakaluripet నియోజకవర్గ janasena పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఏదైతే janasena పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు పవన్ కళ్యాణ్ గారిని ఆదరించి ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమికి మద్దతుగా నిలబడటం చాలా శుభ పరిణామం. రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జన సైనికుడు, ప్రతి నాయకుడు ఈరోజు ఎన్డీఏ కూటమికి పనిచేయడం జరిగింది. తద్వారా ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. ఈరోజు cilakaluripet నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నిలబడినటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారు 33,000 పై ఓట్లు చిలుకు అత్యధిక మెజార్టీతో గెలవడానికి కారణమైనటువంటి తెలుగుదేశం పార్టీ జన సైనికులకి, పార్టీ నాయకుల కార్యకర్తలందరికీ, అదేవిధంగా ప్రజలందరికీ, బీజేపీ శ్రేణులందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఇంతటి ఘనమైనటువంటి మెజార్టీ రాష్ట్ర ప్రజలు ఎందుకు ఇచ్చారా అంటే, అవినీతి పరిపాలన ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని అంతమొందించాలా, ప్రతి వ్యవస్థను నిర్వీర్యం చేసి ఈరోజు రాష్ట్రాన్ని అధోగాలిప చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే విధంగా ఈ రాష్ట్ర ప్రజలు తీసుకున్న నిర్ణయం.
మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
ఎక్కడ చూసినా ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ పరిపాలన మీద శ్రద్ధ లేకుండా ప్రతిపక్ష పార్టీ నేతలపై, వారి ఇంట్లో కుటుంబ సభ్యుల ఆడవారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఏ కాడికి ప్రతిపక్ష నాయకుల్ని ఇబ్బంది పెట్టు కేసులు పెట్టి వారిపై దాడులు చేయడం తప్పితే ఎక్కడా కూడా పరిపాలన చేసినటువంటి స్థితి ఎక్కడా కూడా లేదు. చిలకలూరిపేటలో మాజీ మంత్రివర్యులు విడదల రజనీ గారు చిలకలూరిపేటలో చేసినటువంటి అవినీతి అక్రమాలు ఈరోజు చిలకలూరిపేట ప్రజలు చేదరించుకుంటే గుంటూరుకి వెళ్ళి పోటీ చేసిన సందర్భం ఉంది. అక్కడ కూడా ఇక్కడ పనికిరాని చెత్త మాకెందుకు అనే విధంగా అక్కడ పోటీ చేసినటువంటి రజనీని చిత్తు చిత్తుగా 40,000 ఓట్లు పైచిలుకు భారీ మెజార్టీతో అక్కడ పోటీ చేసినటువంటి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించారు. మనం ఎంతో మంది రాజకీయ నాయకులను చూసాం, ఎన్నో పార్టీలను చూసాం.
ప్రజలు అధికారం ఇచ్చేది ప్రజలకి మంచి పరిపాలన అందించాలని, ప్రజలకి బాగోగులు చూసుకోవటానికి, ప్రజలకి అనుకో ఎవరైతే పరిపాలన చేశారో వారందరికీ చెప్పు పెట్ట చేసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు తీర్పునిచ్చారు. janasena పార్టీకి ఈ దేశంలో 100 స్ట్రైక్ రైట్తో janasena పార్టీ తరఫున పోటీ చేసిన ప్రతి ఒక్కరూ గెలిచారంటే అది కేవలం janasena పార్టీపై ఈ రాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు పవన్ కళ్యాణ్ ఏ విధంగా నమ్మారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపుని ఈరోజు ఎన్డీ కూటమితో ఏ విధంగా ప్రతి ఒక్కరు ఓటు వేశారో మనం అందరూ చూసాం. 164 స్థానాలు ఈరోజు రాష్ట్రంలో ప్రజలు తీర్పునిచ్చారంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారిపై ఈ రాష్ట్ర ప్రజలను పెట్టుకున్న నమ్మకానికి ఈరోజు చిహ్నంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు తీర్పునిచ్చారు. మనం చూసాము, ఎంతో మంది మంత్రులను చూసాం. అంబటి రాంబాబు పేరు నాని, అదేవిధంగా రోజా గారు, అదేవిధంగా సిద్ధార్థ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ పోటీ చేసిన కావటి మనోహర్ నాయుడు కానీ, పార్లమెంట్ సభ్యులు అనిల్ యాదవ్ గారు కానీ, వీరి భాష ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు, ప్రతి ఒక్కరు చూశారు. అహంకారంతో ఈరోజు వారు మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయో ప్రతి రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు చూశారు. ప్రజలు వాళ్ళని చంపదెబ్బ పెట్టే కొట్టే విధంగా ఇటువంటి వారు మనల్ని పరిపాలించకూడదు, వీరిని తరిమి తరిమి కొట్టాలి అనే విధంగా cilakaluripet ప్రజలు, పల్నాడు ప్రాంత ప్రజలు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, ప్రత్తిపాటి పుల్లారావు గారిని ఎంత అఖండ మెజార్టీతో గెలిపించుకున్నారో మనందరూ చూసాం. మన పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి 1,50,000 పైచిలుకు ఓట్లు వేసి ఘన విజయాన్ని ఇచ్చినందుకు పల్నాడు ప్రాంత ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇకనైనా చౌకబారు మాటలు మానుకొని ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలి. ఇంతటి ఘన విజయాన్ని మా కూటమికి ఇచ్చినటువంటి ప్రజలందరికీ మేము జవాబుదారితనంగా ఇపై ఇంకా మాపై ఎంతో బాధ్యత పెరిగింది. గతంలో కన్నా ఇప్పుడు అనేక మేము ప్రజా సమస్యలపై ప్రతిపక్ష పార్టీలో మేము ఎన్నో ఉద్యమాలు చేశాం. కానీ ఇప్పుడు అధికారం వచ్చినటువంటి, ఇంత ఘనమైన అధికారం వచ్చినటువంటి ప్రజలకి మేము ఎంతో బాధ్యతగా ఏం వాళ్ళకి ఎంత సర్వీస్ చేయాలనే ఆలోచనతో ఈరోజు మేము బాధ్యతగా ప్రజలకు అందుబాటులో ఉంటామని నేను తెలియజేసుకుంటున్నాను. cilakaluripet పోటీ చేసినటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారికి 33,000 పైచిలుకు వేసినటువంటి cilakaluripet ప్రజలకి, పల్నాడు ప్రాంత ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, కాబట్టి మనోహర్ నాయుడు, అనిల్ యాదవ్ లాంటి వ్యక్తుల్ని ప్రజలు, జన సైనికులు ఇక్కడ వారు పోటీ చేయకూడదు, వారిని తరిమి తరిమి కొడదాం అనే మాటలు మా కార్యకర్తలు ఆలోచించినప్పటికీ మా అధినాయకుడు నేర్పినటువంటి సంస్కారానికి మేము లోబడి అంబేద్కర్ గారు ఇచ్చిన యొక్క ఆయుధం ఓటు అనే హక్కుతో cilakaluripet నుంచి పల్నాడు నుంచి తరిమి కొట్టే విధంగా ప్రజలు తీర్పునిచ్చారు. వారందరికీ cilakaluripet నియోజక janasena పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ప్రత్తిపాటి పుల్లారావు గారికి, లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, రేపు కాబోయే మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై హింద్, జై janasena.